Back to news. Yes, దాడులు చేశాను, ఇంకా చాలా ప్రాంతాలు లక్ష్యంగా ఉన్నాయంటూ ఉగ్రవాద సంస్థ హిజ్బుల్ ముజాహిద్దీన్ చీఫ్ ప్రకటించడం కలకలం రేపుతోంది. భారత్ లోపల ఎక్కడంటే అక్కడ తాము దాడులు చేయగలమని చెప్పాడు సలావుద్దీన్.
భారత్లో ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు ఉగ్రవాద సంస్థ హిజ్బుల్ ముజాహిదీన్ చీఫ్ సలాహుద్దీన్ అంగీకరించారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో ఆ దేశం సలాహుద్దీన్ అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. భారత భూభాగంలో ఉగ్రదాడులు చేసినట్టు చెప్పాడు. ఇప్పటివరకు భారత భద్రతా దళాలపైనే తమ దృష్టిని కేంద్రీకరిస్తూ ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడినట్టు తెలిపాడు. కశ్మీరే తన ఇల్లు అని చెప్పిన సలాహుద్దీన్ బుర్హాన్ వనీ మృతితో కశ్మీర్లోయ అశాంతికి సాక్షిభూతంగా నిలిచిందని వ్యాఖ్యానించారు. తనకు భారత్లో అనేక మంది మద్దతుదారులు ఉన్నారని, అంతర్జాతీయ మార్కెట్లో ఆయుధాలు కొనుగోలు చేస్తున్నట్టు చెప్పారు. భారత్లో ఎన్నో ఉగ్రదాడులు పాల్పడినప్పటికీ నైన్ బై లెవెన్ ఘటన తర్వాత ప్రపంచ దృక్పథం మారిందని చెప్పారు హిజ్బుల్ చీఫ్. ఇండియాలో తమకు అన్ని ప్రాంతాలు లక్ష్యంగా ఉన్నట్టు తెలిపాడు సలాహుద్దీన్. సలాహుద్దీన్ ముమ్మాటికి ఉగ్రవాదేనని భారత్ స్పష్టం చేసింది. అతడు ఇటీవల మాట్లాడిన తీరే ఇందుకు నిదర్శనమని తెలిపింది. అమెరికా అతడికి ప్రపంచ ఉగ్రవాది అని పేరు పెట్టిందని, దానికతడు తగినవాడంటూ ఘాటుగా వ్యాఖ్యానించింది. మొత్తం మీద సలాహుద్దీన్ వ్యాఖ్యలతో పాక్ మరోసారి ఇరకాటంలో పడింది. ఇప్పటివరకు అతన్ని వెనకేసుకొస్తున్న దాయాది దేశం స్వయంగా ఆయనే ప్రకటించేసరికి నోట మాట రావడం లేదు.